ఎమోషన్స్ బలమా బలహీనత? మనకి హెల్ప్ చేస్తాయా, ప్రాబ్లమ్స్ తెస్తాయా? Hello, I'm Mamata Mallam, emotional strength coach for women. మన ఎమోషన్స్ మన కోసం, మన మైండ్ హార్ట్ మనతో మాట్లాడే భాష. మన డెసిషన్స్, మన రిలేషన్షిప్స్, మన హెల్త్ అన్నింటినీ ఎమోషన్స్ నడిపిస్తాయి. మీరు భయంగా ఫీల్ అవుతున్నారు అని అంటే మీకు అపాయం ఏదో జరగబోతుంది, జాగ్రత్తగా ఉండమనే మెసేజ్ ఉంటుంది. కోపంగా ఫీల్ అవుతున్నారంటే ఎవరో మిమ్మల్ని ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టేస్తున్నారు, బౌండరీస్ సెట్ చేయమని అర్థం. మీరు బాధగా ఫీల్ అవుతున్నారు అని అంటే మీ మనసు గాయపడింది, హీల్ చేసుకోమని అర్థం. ఎమోషన్స్ని అర్థం చేసుకోకుండా సప్రెస్ చేస్తూ ఉంటే స్ట్రెస్ పెరుగుతుంది, డెసిషన్స్తో కన్ఫ్యూజ్ అవుతాం, లైఫ్లో క్లారిటీ ఉండకుండా లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటాం. అసలు ఎమోషన్స్ ప్రాబ్లం కాదండి, ఎమోషన్స్ని అర్థం చేసుకోకపోవడమే పెద్ద ప్రాబ్లం. ఎమోషన్స్ని అర్థం చేసుకుంటే లైఫ్ మీద క్లారిటీ వచ్చి లైఫ్ కరెక్ట్గా సాగిపోతూ ఉంటుంది. ఎమోషన్స్ అనేవి మన లైఫ్కి directions. So be clarity with your emotions and lead a happy life. DM or contact me for guidance and support. Like, share, subscribe and follow for more information. Thank you.